హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం పూజ ఎలా చేసుకోవాలి, అలాగే ఐదు శుక్రవారాలు కూడా ఏ విధంగా చేసుకోవాలి, ముఖ్యంగా మొదటి శుక్రవారం చేయటం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, వీటన్నిటిని గురించి ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయొద్దండి, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం కానీ కొత్తగా కానీ ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసిన వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రావణ మాసం త్వరలో మొదలవుతుందండి. అది కూడా మొదటి శుక్రవారంతో ఈ యొక్క శ్రావణ మాసం అనేది మొదలవుతుంది. శ్రావణ శుద్ధ పాడ్యమి ఇరవై ఐదవ తేదీ మనకు మొదటగా మొదలవుతుంది. అందులో ఆ రోజు శుక్రవారం చాలా చాలా విశేషమైనటువంటి రోజు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు మీరు ఈ యొక్క శ్రావణ మాసంలో లక్ష్మీ పూజ అనేది చేసుకోండి. అందరూ కూడా ఎంతో నియమనిష్టలతో చేస్తూ ఉంటారు. ఆ రోజు మనము ఒక చిన్న పసుపు గౌరమ్మను పెట్టుకొని మీరు గనక నూట ఎనిమిది జాజి పువ్వులు కానీ మల్లె పువ్వులు కానీ తీసుకొని అమ్మవారికి అష్టోత్తరం చదువుతూ గనక ఈ యొక్క శుక్రవారం రోజు అమ్మవారిని పూజించినట్టయితే సౌభాగ్యం అనేది నిండు నూరేళ్ళు ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా వరలక్ష్మి వ్రతం చేస్తూ ఉంటారు. కానీ ఈ శ్రావణ మాసంలో మొదటిగా శుక్రవారంతో వస్తుంది కాబట్టి మీరు చేయవలసినది ఏంటంటే పసుపు గౌరమ్మను తీసుకొని మీరు ఎలాగో నిత్య దీపారాధన చేస్తాం, అందరికీ తెలిసిందే. కానీ దీపారాధన అయిన తర్వాత చిన్న పసుపు ముద్దను గౌరమ్మను పెట్టి, ఇంకా గౌరమ్మను పెట్టిన తర్వాత వస్త్రం వేయటము, పువ్వులు అలంకరణ ఇవన్నీ అవి మీ ఇష్టం అన్నమాట. కానీ ఇక్కడ ఏంటంటే నూట ఎనిమిది పువ్వులు, జాజి పువ్వులు కానీ లేదంటే మల్లె పువ్వులు, సువాసన భరితమైనటువంటి పువ్వులు. నేను ఇక్కడ జాజి పువ్వులు చూపిస్తున్నాను కదా, నూట ఎనిమిది జాజి పువ్వులను తీసుకొని ఒక్కొక్క అష్టోత్తరం చదువుతూ నేను ఆ గౌరీ దగ్గర వేస్తూ ఉన్నాను. ఇలా చేయటం వల్ల మనకేమవుతుందంటే సౌభాగ్యం అనేది, పసుపు కుంకుమలు అనేది నిండు నూరేళ్ళు మనకు ఉంటాయి. అలాగే ఈ యొక్క శ్రావణ మాసంలో ఒక లక్ష్మీదేవికే కాకుండా వెంకటేశ్వర స్వామితో కలివి కలిసి ఉన్నటువంటి చిత్రపటం ఉంటుంది కదా, అది పెట్టుకొని మీరు పూజించినట్టయితే చాలా మంచిది. ఇద్దరినీ కలిపి పూజిస్తే చాలా మంచిది. శ్రావణ మాసంలో విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని ఇద్దరిని కలిపి పూజిస్తే చాలా మంచిదన్నమాట. కాబట్టి ఇద్దరు కలిపి ఉన్న ఫోటోకి మీరు దండ వేసి ఆ తర్వాత దీపారాధన, ప్రసాదాలు ఇంకా అన్నీ మీకు తెలిసినవే, నేను ఇక్కడ అవన్నీ చూపించట్లేదండి. ఏమీ లేకపోయినా కూడా ఇన్ని పాలు ఇంత దాంట్లో చక్కెర అంటే పంచదార వేసి కూడా మనము అక్కడ ఆ యొక్క అమ్మవారికి ప్రసాదంగా పెట్టుకోవచ్చు. అలాగే నూట ఎనిమిది అష్టోత్తరాలు చదువుతూ మనము అమ్మవారికి ఆ యొక్క జాజి పువ్వులతో మనము అక్కడ అష్టోత్తరం అనేది మొదలు పెడుతూ ఒక్కొక్కటి వేస్తూ వేయాలి. ఆ తర్వాత ఇంకా మీరు వీలైతే పసుపు కుంకుమలతో కూడా చేయవచ్చు. అలాగే అక్షతలు అక్షతలు పసుపు రంగు అక్షతలు ఉంటాయి కదా, అవి కూడా మీరు ఆ యొక్క గౌరీ దగ్గర వేస్తూ అష్టోత్తరం అనేది చదువుకోవచ్చు. ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు. ఒకసారి పసుపు కుంకుమలతో అష్టోత్తరం చదవండి, ఇంకోటి ఏంటంటే జాజి పువ్వులతో అష్టోత్తరం చదవండి, ఆ తర్వాత మీరు అక్షతలతో కూడా అష్టోత్తరం అనేది చదవండి. ఈ మూడు సార్లు కనుక ఎవరైతే అష్టోత్తరాలు నూట ఎనిమిది నామాలు మనస్ఫూర్తిగా చదువుతారో వాళ్ళకి సౌభాగ్యం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. చివరిలో కొబ్బరికాయ ఇవన్నీ కూడా మామూలే, ఇంక ఇవన్నీ నేను చూపించట్లేదు. ఆ తర్వాత కర్పూర హారతి అనేది ఇస్తే చాలా మంచిది. ఇంకా ఏకబత్తితో హారతి ఇస్తే ఇంకా చాలా మంచిదండి. ఆవు నెయ్యితో చేసినటువంటి ఏకహారతితో ఇస్తే ఇంకా చాలా మంచిది. ఇదండి సింపుల్గా ఎలా చేసుకోవాలనేది ఇక్కడ నేను చాలా క్లియర్గా తెలియజేశాను. అలాగే ఈ శ్రావణ మాసంలో మీకు ఎలాంటి వీడియోస్ కావాలని అనిపించినా నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. అలాగే శ్రావణ మాసంలో కూడా ఈ యొక్క లక్ష్మీదేవి పరిహారాలు కూడా చేసుకోవచ్చండి. లక్ష్మీదేవి మన ఇంట్లో శాశ్వతంగా ఉండడానికి చేసేటటువంటి చిన్న చిన్న పరిహారాలు కూడా ఉంటాయి. అలాగే ఈ గౌరమ్మను మీరు ఏం చేస్తారంటే మరుసటి రోజు శనివారం ఉంటుంది కదా, ఆ రోజు మీరు తీసివేసి ఆ యొక్క గౌరమ్మను మొహానికి, చేతులకు, ఆ తర్వాత వీపుకు, మెడలకు వీటన్నిటికి రాసుకుంటే సరిపోతుంది. కాళ్ళకు మాత్రం రాసుకోవద్దండి. స్నానం చేసేటప్పుడు వీటిని మీరు ముఖానికి అంటించుకొని స్నానం చేస్తే చాలా మంచిదన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో డస్ట్బిన్లో కానీ వేయకూడదు. అలాగే పూల మొక్కల్లో వేయచ్చండి తొక్కని ప్రదేశంలో, కానీ వీలైతే మాత్రము మొహానికి పెట్టుకోవడానికి ట్రై చేయండి. అందుకే చిన్న గౌరమ్మని చేసుకుంటే సరిపోతుంది.